హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు నేను మీకోసం మీరు అందరూ అడిగినట్టుగా వుడ్లాండ్స్లోని ప్లాట్స్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఆల్రెడీ కంపెనీ దీంట్లో సేల్స్ అనేవి క్లోజ్ చేసింది, కానీ మీరందరూ రిక్వెస్ట్ చేశారు కాబట్టి సుందర్ సార్ అని రిక్వెస్ట్ చేసి ఏమైనా ప్లాట్స్ ఉన్నాయేమో అని కనుక్కొని మరి మీకోసం ఈ వీడియో చేస్తున్నాను. తీసుకుందాం అనుకున్న వాళ్ళకి ఇది ఒక చివరి అవకాశం అండి. తక్కువ బడ్జెట్లో ఆల్రెడీ డెవలప్డ్ వెంచర్లో అన్ని ప్లాట్స్ అన్నీ సోల్డ్ అవుట్ అయిపోయిన వెంచర్లో కొన్ని ప్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. లేట్ చేయకుండా స్క్రీన్ పైన నెంబర్కి డయల్ చేయండి. వీడియో అనేది పూర్తిగా చూశాక మనకి ఆరు వందల ఐదు గజాలు కేవలం మనకి నాలుగు లక్షలకైతే ఇవ్వడం జరుగుతుంది Spot Payment చేసిన వాళ్ళకి, లేదా మనకి ఐదు లక్షలకైతే ఇవ్వడం జరుగుతుందన్నమాట. Booking Amount వచ్చేసి కేవలం యాభై వేలు కట్టి మీరు బుక్ చేసుకోవచ్చు. మిగతా అమౌంట్ అనేది మీరు థర్టీ డేస్లో పే చేసుకోవచ్చు. ఈ థర్టీ డేస్లో మీరు పేమెంట్ చేసుకున్న వాళ్ళకి రేట్ అయితే వేరే ఉంటుంది. ఆ స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయండి, సార్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో నా సజెషన్ ఏంటంటే మీరు Spot Payment చేసి తీసుకున్నట్లయితే చాలా లాభం పొందుతారు. ఎందుకంటే ప్లాట్ కాస్టే మనకి దాదాపు ఐదు లక్షలు ఉంటే నీకు లక్ష రూపాయలు డిస్కౌంట్ వస్తుందంటే అది మామూలు విషయం కాదనమాట. ఇక మనకి దీంట్లో ఆరు వందల ఐదు గజాల్లో ముప్పై శ్రీగంధం చెట్లు, ఇరవై మలబార్ చెట్లు, ఇంకా ఒక నలభై Fruit plants అయితే వస్తాయండి. ఇది మనకి ట్వెల్వ్ ఇయర్స్ కంపెనీ వాళ్ళే ఫ్రీగా మెయింటైన్ అయితే చేయడం జరుగుతుంది. అండ్ దాని తర్వాత వేరే షేర్స్ అయితే ఉంటాయి కదా, ఫిఫ్టీ ఫిఫ్టీ అలాగా. అండ్ ఇంకా Dharani portal ద్వారా మనకి రిజిస్ట్రేషన్ కూడా చేసడం అయితే జరుగుతుంది. అండ్ గవర్నమెంట్ వాళ్ళు ప్రొవైడ్ చేసే రైతు బంధు, రైతు బీమా అండ్ పట్టా పాస్బుక్ కూడా మనకైతే రావడం జరుగుతుంది. ఇక అన్నిటికైనా ముఖ్యమైనది మనకి లొకేషన్ హైలైట్స్ అండి. ఎందుకంటే ఎక్కడ మనం ప్లాట్ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నామో చుట్టుపక్కల డెవలప్మెంట్ కూడా మనం చూసుకోవాలి కాబట్టి మీకు నిమ్స్కి అయితే చాలా దగ్గర ప్రాజెక్ట్ అనేది ఉందండి. నిమ్స్ అనేది మనకి పదమూడు వేల ఎకరాల్లో వస్తుంది. దాంట్లో దాదాపు ఒక లక్ష వరకు ఎంప్లాయ్మెంట్స్ అయితే ఇంకా ఎక్కువ వస్తున్నాయి. చెప్ లక్ష వరకు అయితే ఎంప్లాయ్మెంట్స్ అయితే రాబోతున్నాయి అన్నమాట. సో ఇప్పుడు మనం తక్కువ రేట్ పెట్టి తీసుకుంటే ఫ్యూచర్లో మనకి ఒక మంచి రిటర్న్స్ అనేవి అయితే ఉంటాయని తప్పకుండా. అండ్ మనకి ముంబై నుండి ఏదైతే సికింద్రాబాద్ నుండి ముంబైకి వెళ్ళేదో జహీరాబాద్లో మనకి బుల్లెట్ ట్రైన్ స్టాప్ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ మనకి జహీరాబాద్లో ఒక ఎయిర్పోర్ట్ కూడా రాబోతుంది. ఆల్రెడీ దీనికి బీదర్ ఎయిర్పోర్ట్ అయితే చాలా దగ్గరగా అయితే ఉంటుందన్నమాట. సో ఇది మనకి ఐదు వందల ఎకరాల మెగా వెంచర్లో అన్ని సోల్డ్ అవుట్ అయిపోయినాయి, లిమిటెడ్గా అవైలబుల్గా ఉన్నాయంటే మీరు అర్థం చేసుకోండి. అండ్ మరిన్ని వివరాలు నేను కింద డిస్క్రిప్షన్లో కూడా మీకు మెన్షన్ చేయడం జరుగుతుంది. ప్లాట్స్ అయితే లిమిటెడ్గా అవైలబుల్గా ఉన్నాయండి. లేట్ చేయకండి, స్క్రీన్ పైన నెంబర్కి డయల్ చేయండి. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అండ్ మీకు ప్లాట్ కూడా చూపించడం జరుగుతుంది. అన్నీ సోల్డ్ అవుట్ అయిపోయాయి, కొన్నే ఉన్నాయి. సో లేట్ చేయకుండా కాల్ చేయండి. డెవలప్డ్ వెంచర్లో చాలా తక్కువ బడ్జెట్లో అయితే తీసుకోవడం జరిగిందనమాట. సో ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. జై హింద్. Thank you. Screen పైన నెంబర్కి మాత్రం కాల్ చేయడం మర్చిపోకండి. Thank you.